ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ పైప్ అయితే పలిగింది. దాన్ని కట్ చేసి మళ్ళా మళ్ళీ ఈ క్లిప్పు ఎక్కించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఛతర్పూర్ దగ్గర లారీ అయితే గుద్దుకున్నది ఫ్రెండ్స్. ఇది నైట్ జరిగినట్టుంది. డ్రైవర్ గిట్ట చిన్న చిన్న దెబ్బలు తాకినాయని చెప్పి అని అన్నారు. అట్లనే బరేలి దగ్గర డీజిల్ టోల్గేట్ దగ్గర పెట్టుకుంటే డీజిల్ మొత్తం నట్లు తీసి తీసుకుపోయింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ లోడ్ వచ్చేసి మిర్చి ఎక్కడ నుండి అయిందంటే మన తల్లాడ దగ్గర నుండి బరేలికి అవుతుంది ఫ్రెండ్స్, యూపీలోకి అవుతుంది. ఈ వీడియో మీరు చూసినట్టయితే తమ్నేల్ చూసింది కదా, మనకైతే డీజిల్ దొంగతనం జరిగింది బరేలి దగ్గర.
ఫ్రెండ్స్, మన వెహికల్ని అయితే వరంగల్లో దొక్కిస్తాను. మన లోడ్ అయినా కాడ దొక్కించినాం కానీ ఈడ కూడా దొక్కిస్తాను ఫ్రెండ్స్. అది మనకు హైట్ బాగా దిగాలని చెప్పి ఇక్కడ దొక్కిస్తాను వరంగల్లో.
అమ్మా ఫ్రెండ్స్, ఈ రాడు ఎందుకోసం యూజ్ చేస్తానంటే మన రాడు వచ్చిన కాడ ఒకటైతే మిర్చి దొక్కిచ్చేది అది లేదు, ఉక్కు లేదు. ఉక్కు లేని కారణంగానే, ఇది లేని కారణంగానే దాన్ని పెట్టిండ్రు. కొత్త వాళ్ళు వచ్చినా కానీ ఈ రాడు పెట్టి చేస్తారు ఫ్రెండ్స్. ఈ మనం ఈ లారీతోటి ఎగ్గియకుండా ఇది గుంజాలంటే మాత్రం మనుషుల వల్ల అసలు జరిగే పని అయితే కాదు. ఇక్కడ తొక్కించుకొని భూపాలపల్లి పోయి భూపాలపల్లి ఒక రోజు ఆగుతా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికాడ నుండి వచ్చిన, ఇంటికాడ నుండి వచ్చి ఇక బయలుదేరదామని చూస్తాను. నేనైతే ఇప్పుడు మన మైనింగ్ ఏరియాలో పెట్టిన ఫ్రెండ్స్, అంటే ఒక సైడ్గానే పెట్టిన. రాజు అయితే ఇంటికి పోయిండు, నేనైతే నాకు ఇంటికి దగ్గర ఉంచుకున్నా. మా బామ్మర్ది వచ్చి ఇక్కడ బండికన్నా అయితే దించిపోయిండు. నేనైతే రాజుకు ఫోన్ చేస్తే సరే అన్న నువ్వు బయలుదేరు, బయలుదేరేటప్పుడు ఫోన్ చేయని అన్నాడు. ఆల్రెడీ రాజుకు ఫోన్ చేసి రెడీగా ఉండరా అని చెప్పిన. ఇగో నేను ఏడ పెట్టినా మన ఫైన్ క్లైన్ దగ్గర ఏరియాలో పెట్టిన ఫ్రెండ్స్. ఫైన్ క్లైన్ కాంటా అంటారు భూపాలపల్లి, ఈయనైతే పెట్టిన. ఈడ పెట్టి ఇంటికైతే పొద్దున పోయి ఇప్పుడైతే వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చి టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా తొమ్మిదిన్నర అవుతుంది నైట్. ఇక బయలుదేరుతాను ఇక్కడ నుండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వెహికల్స్ అయితే ఇట్లా లోడింగ్ వచ్చినా అయితే ఇట్లా పక్కా పెట్టుకుంటారు. అటు సైడ్ ఇటు సైడ్ అయితే పార్కింగ్ చేసి పెడతారు ఫ్రెండ్స్. ఇదైతే కాంటా దగ్గర.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సింగరేణి మెయిన్ చెక్ పోస్టు. ప్రతి వెహికల్ కానీ ప్రతి వెహికల్ లోడ్ ఎత్తుకోవాలన్నా కానీ ఇక్కడ అయితే ఖచ్చితంగా ఎంట్రీ చేయించాల్సి ఉంటుంది. ఎంట్రీ ఎగ్జిట్ రెండు ఇక్కడనే చేయించుకోవాలి ఫ్రెండ్స్. మనది మిర్చి లోడ్ కాబట్టి మన వెహికల్ అవసరం లేదు, ఇక్కడ ఆగాల్సిన అవసరం లేదు. ఇగో ఇట్లా టోకెన్ తాకినాయి అన్నీ ఇట్లా పక్కా పెట్టుకుంటారు. ఇటు లెఫ్ట్ సైడ్ కనబడే బండ్లు, మీకు రైట్ సైడ్ కనబడే బండ్లు అన్నీ టోకెన్ తాకినాయి. ఒకవేళ తాకితే దగ్గర సీరియల్ అయ్యి అట్లా పక్కా పెట్టిపోతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. మనం భూపాలపల్లిలో చూసినట్టయితే ఎక్కువ జనాలు అయితే రోడ్ల మీదనైతే లేరు. ఇంకొక half an hour one hour అంటే మొత్తం కనబడరు. ఓ పది పదిన్నర వరకు అంటే జనాలు మొత్తం తక్కువ ఉంటారు ఫ్రెండ్స్. అదే డే టైంలో అంటే ఫుల్ మంది ఉంటారు ఇక్కడ ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎగ్జాక్ట్లీగా పది అవుతుంది. మన రాజు అయితే వచ్చిండు. రాజు దగ్గర అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసిన ఫ్రెండ్స్. రాజు వచ్చిండు, బయలుదేరిన. రాజు మనోళ్ళకి హాయ్ చెప్పురా. అంతే, మళ్ళీ ఎన్ని రోజులలో వస్తాం రా? వా వారంలో అయితే మ్యాక్సిమం వచ్చేటానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఎక్కించుకున్న ఇద్దరు పిల్ల పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు అయితే పాలిటెక్నిక్ కాలేజ్ అట. ఇక అక్కడ దించేసి వస్తాను. ఈ నైట్ టైంలో ఇటు దొరకడు చాలా కష్టం. ఏది గోదావరిఖని వరకు దొరకడు అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. అందు గురించి ఇక స్టూడెంట్స్ కాబట్టి ఎక్కించుకున్నా కానీ వేరే వాళ్ళు అంటే అస్సలు ఎక్కించుకోను నేను. స్టూడెంట్స్ కాబట్టి పాపం పిల్లలు ఇబ్బంది పడతారా అని చెప్పి వాళ్ళని ఎక్కించుకొని వచ్చి ఇక్కడ మన కొత్తపల్లి దగ్గర పాలిటెక్నిక్ కాలేజ్ ఉన్నది, అక్కడ దింపేసి వెళ్తాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఎక్కడున్నా అంటే కాటారం దాటుతాను ఫ్రెండ్స్.
ఇది కాటారం బంక్ దాటిన తర్వాత ఫ్రెండ్స్, మన అయితే ఇక్కడ డీజిల్ ఏం కొట్టిస్తలేము. మన పదిహేను వేలు డీజిల్ కొట్టించినాం కదా, అందు గురించి ఇక్కడ కొట్టిస్తలేను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన గంగారం ఎక్స్ రోడ్ కాడ అయితే మాకు కొన్ని సామాన్ అయితే తీసుకున్నాం. లాస్ట్ టైము బియ్యం అంతా బాగాలేవు అని చెప్పి ఇక్కడ అయితే బియ్యం తీసుకోలే. ఇక మన లక్కిడికోటలాగా లక్కిడికోటలో తీసుకుంటాం ఫ్రెండ్స్. బియ్యం లక్కిడికోటలో తీసుకొని సామాన్ ఇంకేమైనా తక్కువ పడితే ఆడనే తీసుకొని పోతాం. ఇప్పుడు ఎక్స్ రోడ్ కాడికి వచ్చే వరకు కరెక్ట్ టైం పదకొండు అవుతుంది. ఇక పదకొండింటికి బయలుదేరినాం. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే రాజే నడుపుతాండు. ఎక్స్ రోడ్ కాడ నుండి ఇక రాజుకి ఇచ్చిన
ఓకే ఫ్రెండ్స్, ఇక పొద్దున వెళ్దాం. ఇక ఫ్రెండ్స్ నాగపూర్ వరకు అయితే వచ్చినాం. ఇప్పుడు టైం వచ్చేసి ఏడవుతుంది. రాజు అయితే వండుకున్నాడు. నేనైతే మన చంద్రపూర్ దగ్గర నుండి నేను నడుపుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ట్యాంకర్ రోడ్డు దిగినట్టున్నది. అయ్యో యాక్సిడెంట్ అయింది. బండికి అయితే పెద్దగా ఏం డ్యామేజ్ కాలే కానీ బండి అయితే రోడ్డు దిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ముందు చూసినట్టయితే ఈ కంటైనర్ లారీలు వస్తున్నాయి కదా, ఇవి అయితే బస్సులోనే ఎక్కించుకొని వస్తాను ఫ్రెండ్స్. సప్పులుగా నడిచిపోతే ఏమవుతుందో మరి. అయితే కొత్త బస్సులు ఉన్నట్టున్నాయి. కొత్త బస్సులు అయితే డ్రైవర్. ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసినట్టయితే తమిళనాడు బండి వాళ్ళు రన్నింగ్లో వంట చేస్తాను. ఇది ఎట్లా అంటే మన వాళ్ళకు కుక్కర్ ఉంటుంది, అటు ఇటు షేక్ కాకుండా స్టేబుల్గా ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. వీళ్ళు ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, ఒక హెల్పర్ ఉన్నట్టున్నది. ముగ్గురు ముగ్గురు అయితే బండి వెంబడి ఉన్నారు.
Thank you, ధన్యవాద్.
ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసినట్టయితే ఈ నాగపూర్ బైపాస్లో వాటర్ క్యాన్లు అయితే అమ్ముతాను. ఇక మన తెలంగాణ దాటుడుతోటే ఇదే లాస్ట్ అవకాశం మనం వాటర్ తీసుకోవాలంటే. ఇది దాటంటే మాత్రం చాలా కష్టమవుతుంది ఫ్రెండ్స్, మినరల్ వాటర్ దొరకడు. మేమైతే వాటర్ అన్ని అక్కడ గంగారం ఎక్స్ రోడ్ కాడ తీసుకున్నాం, అందు గురించే ఇక్కడ పట్టుకోలేదు ఫ్రెండ్స్. ఫుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మేము ఎన్ని లీటర్లు క్యారీ చేస్తున్నామంటే ముప్పై ప్లస్ పదిహేను ఒక నలభై లీటర్ల వాటర్ అయితే క్యారీ చేస్తున్నాం. మనకు ఇవైతే ఆల్మోస్ట్ మళ్ళీ అన్లోడ్ చేసి నాగపూర్ వచ్చే వరకు అయితే సరిపోతాయి. నాగపూర్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుంటే సరిపోతాయి ఫ్రెండ్స్. నా లాస్ట్ టైం కొట్టించినాం కదా,
कितने तक फुल होगा
ఓ మేరకు నాయమాల బాయ్
अंदाज मिनिमम?
ఏది మన మొన్న లాస్ట్ టైం మనకు కార్డు ఇచ్చారు కదా, సేమ్ అక్కడికే వచ్చిన, అక్కడికే వచ్చి డీజిల్ కొట్టించిన. మనం డీజిల్ ప్రైస్ చూసినట్టయితే తొంభై పాయింట్ ఎనభై మూడు ఉన్నది. మనకు మహారాష్ట్రలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ తొంభై పాయింట్ ఎనభై మూడు ఉన్నది. ఇక్కడ మనం చూసినట్టయితే డీజిల్ డిజిటల్ మీటర్కు ఒక కెమెరా సెట్ చేసిండ్రు, ఎందుకంటే వాళ్ళకు మనకు ఇబ్బంది కాకుండా. రాజు అయితే డీజిల్ ట్యాంక్ ఇప్పించిండు, మళ్ళీ దాన్ని టైట్ చేస్తాను. ఇది బాగా సతాయిస్తుంది మమ్మల్ని ఫ్రెండ్స్. డీజిల్ కొట్టిన తర్వాత అయితే మన మహారాష్ట్ర బార్డర్లోకి అయితే మహారాష్ట్ర బార్డర్ దాటిన, కవాస బార్డర్ కవాస బార్డర్ దాటిన తర్వాత ఈ మధ్యప్రదేశ్లకు ఇంకా ఎంట్రీ కాలే ఫ్రెండ్స్. ఒక చెట్టు నీడ చూసుకొని మంచి జంగాలు ఇక్కడ వంట చేసుకుంటున్నాం.
ఇక వంట చేసుకొని అన్నం తిన్న తర్వాత ఇక్కడ నుండి బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటవుతుంది. హెవీగా వర్షం, హెవీగా ఎండ అయితే బాగా కొడుతుంది, అందు గురించే పక్కకు పెట్టినాం బండి. ఒక గంట వరకు వండుకొని ఇంకో గంట రెస్ట్ తీసుకొని నిదానంగా బయలుదేరుతాం. ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఒక రెండు మూడు ఇటు వరకు బయలుదేరుదాం అన్నట్టు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మాకు కూర వచ్చేసి టమాటా ఎగ్ వండుకుంటాం. రాజు అయితే బియ్యం ఇప్పుడే పెడతా ఉండు. రాజు బ్రదర్, ఈ గుడ్లు ఎట్లున్నాయి అంటే మాకు సరిపోలు లేవు, ఒక మూడే ఉన్నాయి. ఇక వీటిని అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ వంట చేసుకున్న కాడ నుండి అయితే తిని బయలుదేరినాం. ఇప్పుడు మన కవాస దాటిన, కవాస దాటి ఎంపీ బార్డర్లకు ఇక ఎంట్రీ అయితే ఫ్రెండ్స్. రాజు అయితే పడుకున్నాడు, నేనైతే నడుపుతానా. మనం మ్యాక్సిమం సాయంత్రం వరకు ఏ టైం వరకు అంటే లక్నో వరకు పోయే వరకు చీకటి పడుతుంది అని అనుకుంటానా. చూద్దాం ఏ టైం అవుతుందో. మరి ముందట ఎంపీ బార్డర్ కాడ అయితే లాస్ట్ టైం మనకు కేసు రాసింది కదా, ఇప్పుడు మరి ఆపుతారా ఆపరా అనేది క్లియర్గా తెలియదు. అందుకోసమే నిదానంగా అడుక్కుంటూ అడుక్కుంటా వెళ్తానా. ఎదురుగా వచ్చే బండ్లు ఉంటాయి కదా, వాళ్ళని గిట్ట అన్న మరి ఆటో ఉన్నాడా లేడా అని చెప్పి కనుక్కుంటూ వెళ్తానా. ఉత్తగా వాళ్ళకు రెండు వేలు పెట్టే వాళ్ళు సైలెంట్గా మనం ఒక ఒక్కొక్కసేపు పక్క పెట్టుకునే న్యాయం కదా అని చెప్పి చూసుకుంటూ పోతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు auto border, border check post అయితే లేదు. చూడాలి మరి ఎవరన్నా ఆపుతారా ఆపరా అనేది. అప్పుడు కూడా అయితే ఎవరు ఆపుతలేరు ఫ్రెండ్స్. లాస్ట్ టైం అయితే ఇక్కడ గేట్లు పెట్టేది, కానీ ఇప్పుడైతే ఎవరు గేట్లు పెట్టట్లేదు. ఇప్పటికైతే నేను మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతాను ఫ్రెండ్స్. ఆటో అయితే ఎవరు ఆపలేదు నన్ను అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఇగో పైపు పైపు మళ్ళా కలిగింది, అందు గురించి ఇగో ఈ చాకు పట్టి ఫ్రెండ్స్ ఈ పైప్ అయితే కట్ చేసి మళ్ళా బండి అయితే స్టార్ట్ చేసిన. ఎయిర్ అయితే ఇక్కడ ఏం లీక్ అయితే లేదు.
మంచి ఎత్తుగా ఎక్కుతా అంటే పైప్ అయితే వలిగింది. మళ్ళీ అది పలుగుడు కూడా టర్నింగ్ పాయింట్ మీద ఉన్నది, టర్నింగ్ పాయింట్ మీద ఉన్నది. ముందు చూసినట్టు అయితే రోడ్ వర్క్ కూడా జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఆ పైప్ అయితే హీట్కే పలిగింది. ఈ పైప్ పలిగిన తర్వాత సెట్ చేసిన తర్వాత ఎయిర్ అయితే ఎక్కుతుంది. మీరు చూసినట్టయితే నాలుగు దాకా ఉన్నది, చిన్నగా ఎక్కుతుంది. ఇక ఇప్పుడు ఘోరంగా వేసుకున్నాడు కదా రాజు. అబ్బా అబ్బా అబ్బా, భారత్ బెంజ్ డ్రైవర్ ఉన్నాడట వారా.
ఫ్రెండ్స్, ఇది డౌను. డౌన్లో ఏమైందంటే ఏదన్నా వెహికల్ ఆగితే ఇది పోయి డైరెక్ట్ గుద్దుకునే కావచ్చు అనుకుంటున్నా.
ఫ్రెండ్స్, మన లఖనౌ డౌన్కు ఒక యాభై కిలోమీటర్ల దూరం ఉండగా బండి అయితే ఆపిన. ఆపి ఇక్కడ మంచిగా గ్రీసింగ్ చేపిస్తాను ఫ్రెండ్స్. మనం నార్మల్గా చేతులతోటి కొట్టే వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ దగ్గర కొంచెం బ్లాక్ గ్రీస్ ఉన్నదని చెప్పి ఈయన దగ్గర అయితే ఆపిన. ఈయన దగ్గర గ్రీస్ ఇట బాగానే ఉంది, అందుకోసం ఇక్కడ ఆపి ఇక్కడ కొట్టిస్తాను ఫ్రెండ్స్. మనం చూసినట్టయితే ఈ రెడ్ కలర్ ఉంది కదా, అదైతే మంచి గ్రీసు. కర్రే ఉండేది అది తీసి పడేసిన గ్రీస్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది. మేమైతే లఖనౌ దాటిన తర్వాత నర్సింగ్పూర్ దగ్గర, అంటే దానికి దీనికి మధ్యలో ఆపుకున్నాం. ఆపుకొని అన్నం అయితే తిన్నాం. అన్నం తిని అద్దాలు క్లీన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. రాజుగిట్ట మన అద్దాలు క్లీన్ చేస్తాడు. ఇక ఇక్కడ నుండి బయలుదేరుతాం. మ్యాక్సిమం తెల్లారే వరకు అయితే ఛతర్పూర్ అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు జర్నీ సాగినట్టు. లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఇప్పుడైతే పొక్కలు అయితే హెవీగా ఉన్నాయి, రోడ్డుకు గుంతలు బాగున్నాయి. అందు గురించి జర్నీ కాస్త లేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక జర్నీ కొనసాగిద్దాం. ఇది ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే ఎంపీ బార్డర్ అయితే క్లోజ్ చేసి ఉన్నది. క్లోజ్ చేసిన తర్వాత రైతులు అయితే మన నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు అయితే ఎండబెట్టుకున్నారు. ఇది ఎంపీ బార్డర్ ఎండ అవుతాను ఫ్రెండ్స్. ఈ వాగు దాటిన తర్వాత ముందట మనకు కనబడే వాగు దాటిన తర్వాత యూపీలోకి ఎంటర్ అవుతాం, ఉత్తరప్రదేశ్. ఇక్కడ మనం చూసినట్టయితే thank you అని రాసి ఉన్నది, international M P border check post అని రాసి పెట్టున్నది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పేరుకే బార్డర్లు తీసేసిండ్రు. మామూలుగా బార్డర్లు ఉంటేనన్నా ఇంత ఖర్చు వస్తుంది అని చెప్పి మనకు ఒక క్లారిటీ ఉంటుంది. కానీ బార్డర్లు తీసేసిన తర్వాత మాత్రం ఆర్టీఓలు ఏడ పడితే ఆడగలుగుతాను, ఎంత పడితే అంత డబ్బులు అడుగుతాను, ఎంత పడితే అంత వసూలు చేసుకుంటాను.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ ఈ రివర్ దాటింది అనుకో, ఈ రివర్ దాటుడుతోటే మనకు యూపీ బార్డర్ ఎంటర్ అవుతాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే మనం చూసినట్టయితే ట్రాలీ వెహికల్ మొత్తం రైట్ సైడ్ గుద్దిండు. మరి బ్రేక్ గిట్ట రాలేదా ఏందా అనేది మనకు క్లియర్గా తెలియదు. ఇది నైట్ జరిగినట్టున్నది ఫ్రెండ్స్, నైట్ జరిగినట్టున్నది. ఇది ఎక్కడ జరిగిందంటే మన ఛతర్పూర్ దగ్గర జరిగింది. మనం అయితే కబరైకి వచ్చినాం ఫ్రెండ్స్. ఈ కబరైకా నుండి మొదలు పెడితే నాగపూర్ చిచి సారీ కాన్పూర్ వరకు ఇక మొత్తం ఈ ట్రాలీలే నడుస్తాయి. నైట్ అయిందంటే ట్రాఫిక్ జామ్లు అయితే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నుండి శాండ్ కంకర వచ్చేసి ఆ మెట్రో మెట్రో కడతాను ఫ్రెండ్స్, కాన్పూర్ మెట్రో. ఆ మెట్రో వరకు అయితే ఏ వెహికల్స్ కనబడతాయి ఫ్రెండ్స్. నైట్ అయితే కదమే ఇక మొత్తం ట్రాఫిక్ జామ్, ఒక్క రోజు పోయేది కూడా ఆశ్చర్యపోవాల్సింది లేదు.
ఫ్రెండ్స్ మనం సీదెళ్తేనేమో ఉన్నావా బంగారు మాకు కాన్పూర్ రోడ్ మీదకి వెళ్ళి ఇట్లా సీదెళ్తేనేమో కాన్పూర్ మీదకి వెళ్ళి పోవచ్చు. మనం అయితే ఆ రోడ్డు బాగలేదు, అందుగురించే ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కుతాను ఫ్రెండ్స్. ఈ రెండు దారులు ఉన్నాయి, ఈ ఇట్లా వాడు కూడా మనం పోవచ్చు. ఇదైతే సింపుల్గా ఉంటుంది కానీ కాకపోతే టోల్ ఛార్జ్ మాత్రం ఎక్కువ పడుతుంది. ఇరవై ఒక వంద డెబ్బై రూపాయలు ఏమో పడుతుంది. ఆల్మోస్ట్ ఒక ఇరవై రెండు వందల టోల్ ప్లాజా అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం చూసినట్టయితే ఇది బుందేల్ఖండ్ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కినాం ఫ్రెండ్స్. ఇది ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవే. మనం లాస్ట్ టైం ఆగ్రా పోయినప్పుడు అయితే ఇదే ఎక్స్ప్రెస్ హైవే ఎక్కినాం. సీదా ఒకటే దారి, ఒక రెండు వందల కిలోమీటర్లు అయితే హారాంకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుండి ఢిల్లీ ఐదు వందల తొంభై ఒక్క కిలోమీటరు, ఆగ్రా మూడు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు, ఇటావా రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్ల వరకు ఉన్నది ఫ్రెండ్స్. మనమైతే ఆల్మోస్ట్ ఇటావా దగ్గర అయితే దిగుతాం. ఇటావా దగ్గర దిగి మనం రైడ్ తీసుకుంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నుండి ఆగ్రా మూడు వందల పదహారు ఉన్నది. మనం ముందు చూసినట్టయితే కిలోమీటర్కు లెఫ్ట్ లెఫ్ట్ తీసుకుంటే రెస్టారెంట్ సర్వీస్ ఏరియా అని ఉన్నది. ఇక్కడ మనం ముందు ఒక కిలోమీటర్ పోయినాక రైట్ లెఫ్ట్ తీసుకొని వంట చేసుకొని బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవే ఇక్కడ ఎగ్జిట్ అయ్యి వంట చేసుకుంటున్నాం. మన ఇంతకుముందు అయితే నేను చికెన్ తీసుకున్నా. చికెన్ తీసుకొని వంట చేసుకొని అన్నం తిని ఇక్కడ నుండి బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ నేను పన్నెండున్నర కాపిన ఒకటిన్నర వరకు తింటా అయిపోతుంది. ఇక బయలుదేరుతాము. ఒక వన్ అవర్ వంట కేటాయించి బయలుదేరుతాం. రాజు అయితే మన ఉల్లిగడ్డను టమాటా కొత్తిమీర కట్ చేస్తాడు. నేనైతే ఫుడ్ నేనే ప్రిపేర్ చేస్తాను. ఈరోజు మేము వచ్చేసి బగారా రైస్ను చికెన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అన్నం అయితే అయింది, ఇప్పుడైతే అన్నం తింటాం. మన తిన్నదంటే ఇక బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి అందాక ఒకటి అవుతుంది అనుకుంటానా, ఒకటి ఒకటిన్నర అవుతుంది కావచ్చు. వంట చేసుకుని అయితే ఇక అన్నం తిని బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ బగారా రైస్
ఓకే.
సరిపోద్ది రాజు. చికెన్ వేయరా, ఏం కాదు తీయరా. పులుసు మీద. Okay bus. Friends bagara రైస్ను chicken వండుకున్నాం. ఇక ఇక్కడ అన్నం తిని బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బగారా చికెన్ అయితే సూపర్ ఉన్నది, బాగుంది. ఇదైతే ఫుల్గా వీడియో తీయలేదు ఎందుకంటే టైం లేకుండే. ఎప్పుడైనా పురుసతే లారీ ఆగినప్పుడు అయితే ఈ బగారా చికెన్ మళ్ళీ ట్రై చేస్తా. ఇది ఫస్ట్ టైం కాబట్టి సక్సెస్ అవుతుందో కాదో అనుకున్నాం కానీ చాలా బాగున్నది. ఓకే ఫ్రెండ్స్, తిన్న తర్వాత ఇక ఇక్కడ నుండి బయలుదేరుతాయి ఇక. ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవే అయితే ప్యాచ్ వర్క్ చేస్తాను. ఎక్కడైనా గుంతలు పడతాయి కదా పొక్కలు, అక్కడనైతే ఈ మళ్ళా రోడ్డు వేసి మంచిగా సెట్ చేస్తాను. ఫ్రెండ్స్ ఈ ముందటనైతే ఒక హెలిప్యాడ్ తిరుగుతుంది, అది ఇక్కడిక్కడనే తిరుగుతుంది ఫ్రెండ్స్.
నేను ఆ ఫ్లైఓవర్ కానుండి చూసినప్పటి నుండి అయితే ఇక్కడనే తిరుగుతుంది. మరి ఈ ఏరియాలో ఏమన్నా ల్యాండ్ అవుతుందో కాదో తెలియదు కానీ అయితే ఆనే తిరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేటప్పుడు అయితే, ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కేటప్పుడు అయితే బండ్లు మాత్రం ఖచ్చితంగా డీజిల్ లేకపోతే డీజిల్ అయితే కొట్టించుకోవాలి. మనం ఎక్స్ప్రెస్ హైవే ఎక్కిన కానుండి మధ్యలో వరకు ఒక రెండు వందల కిలోమీటర్లు మ్యాక్సిమం వస్తాం. ఆ మధ్యలో ఒక పెట్రోల్ బంక్ ఉన్నది. ఒకవేళ మనం మనం అయితే ఖచ్చితంగా దీని మీద మనం పోయేటప్పుడు అయితే ఒక నాలుగు వందల కిలోమీటర్లకు సరిపోని డీజిల్ ఉంచుకోవాలి.
ఫ్రెండ్స్, మనం ఈ ఎక్స్ప్రెస్ హైవేకి ఆల్మోస్ట్ ఒక నూట ఎనభై కిలోమీటర్ల దాకా వచ్చినాం. ఇదే ఫస్ట్ టోల్ గేటు మనం ఎక్కిన కానుండి. ఫ్రెండ్స్, ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర అయితే భోజనం చేసినాం. భోజనం చేసి బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఛాయ్ తాగి అన్నం తిని ఇప్పుడు బయలుదేరుతాను. టైం వచ్చేసి ఏడవుతుంది, ఆరున్నర ఏడవుతుంది. ఇక ఇక్కడ నుండి బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఇక్కడ నుండి రాజు అయితే నడుస్తాను. ఫ్రెండ్స్, మనం లక్ ఈ ఆగ్రా ఎక్స్ప్రెస్ హైవే దిగి లక్నో ఆగ్రా హైవేకి పోతున్నాం. ఇప్పుడు మనం పోయేదైతే లక్నో రూట్లా. ఇక్కడ నుండి ఇరవై కిలోమీటర్లు దూరం పోయినాక లెఫ్ట్ తీసుకున్నంటే ఫర్దాపూర్ వస్తుంది, ఆడ లెఫ్ట్ తీసుకోవాలి. ఫ్రెండ్స్, మన టైర్ అయితే బయట పంచర్ అయింది. దీన్ని పంచర్ చేయించుకొని వెళ్తాం ఫ్రెండ్స్. రాజు అయితే కష్టపడతాం. రాజు చెక్క పెట్టినవారా? Okay, thank you. లేపేసాయి. ఇక్కడ ఫర్దాపూర్ రోడ్డు తిరిగిన తర్వాత అయితే ఫస్ట్ టైర్ల కొట్టుకాడ ఆపినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఛాయ్ కోసం ఆపితే టైర్లు చెక్ చేస్తే టైర్ పంచర్ అయి ఉంది. ఇక చూసుకోలే, ఇక్కడ ఆపి పంచర్ అయితే చేయించుకొని బయలుదేరుతాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ టైర్ల కొట్టు కాడ టైర్లు ఇప్పినాం. మనం చూసినట్టయితే ఇది బోల్ట్కి వచ్చింది ఫ్రెండ్స్. మన పద్నాలుగు పదిహేను సైజు బోల్ట్ ఉంటాయి కదా, బోల్ట్ అయితే టచ్ చేసింది. ఇక ఈ టైర్ల షాప్ ఆయన అన్నాడు కదా, అన్న ఇది ఖచ్చితంగా ఒక ప్యాచ్ చేసుకోవాలి అని అడిగితే సరే మరి వేసేయ అని చెప్పి ముందే మాట్లాడినా. మాట్లాడితే ఎక్కువ తక్కువ ఏం తీసుకో అన్న అన్న ఒక నాలుగు వందల యాభై అయితే అవుతుంది అని అన్నాడు. సరే వేయరా నాయన అనుకున్నా. మంచి కంపెనీ అయితే వేయమని చెప్పిన, మంచి కంపెనీ వేస్తా అన్న అని చెప్పి వేసిండు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆ మొల దిగిన తర మొల దిగిన ఏరియాలో అయితే అది మిషన్ బట్టి రఫ్ చేస్తాడు. అంతకుముందు అయితే నేను హెల్పర్గా చేసేటప్పుడు అయితే ఇలా రఫ్ చేసేటానికి అయితే మిషన్లు లేకుండే. ఇప్పుడు వీల్ బోల్టులు ఇప్పడానికి మిషనే, రఫ్ చేయడానికి మిషనే, అది గరం ప్యాచ్ చేసేటానికి మిషనే. ఆల్మోస్ట్ చాలా వరకు మిషన్లు యూజ్ చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే టైర్ పంచర్ చేయించుకొని అయితే బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే తొమ్మిది. మన పార్టీ అయితే పార్టీకి అయితే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే టోల్ ప్లాజా కాడికి వచ్చి బాబు నేను తీసుకుపోతా అని అన్నాడు. ఇదైతే నేను పోయేదైతే no entry area friends. No entry ఏరియాకి అవుతుందో లేదంటే కోల్డ్ స్టోరేజ్కి అవుతుందో అనేది క్లియర్గానే అయితే తెలియదు. ఆయన లొకేషన్ ఏమో cold storage no entry area పెట్టిండు, ఇంకో మాటనేమో కోల్డ్ స్టోరేజ్ కాడికి అయితే కావచ్చు అని చెప్పి చెప్పిండు. ఇక రెండింటిలోనైతే కన్ఫర్మ్ అయితే లేదు. మనమైతే ఆయన అదేంటి బరెల్లి ఎంట్రన్స్లో ఒక టోల్ గేట్ ఉన్నది, ఆ టోల్ గేట్ కాడికి అయితే పోయి వెయిట్ చేస్తా. ఆయన వచ్చి తీసుకుపోతాడా లేదంటే మరి ఎక్కడ అన్లోడ్ అవుతుంది అనేది మార్నింగ్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ టైర్ అయితే ఎక్కించుకొని బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఫరక్పూర్ ఇట్లా వాడు వెళ్తాం ఫ్రెండ్స్. రాజు బ్రో లైట్ బంద్ చేయి బ్రో.
ఫ్రెండ్స్, మా వెహికల్కి అయితే డి డీజిల్ కొట్టించేది ఉంటుంది కదా మూతకు, దానికైతే జాలి పెట్టించిన. జాలి పెట్టేటోటే ఆ ముండ కొడుకులు చుట్టూ ఆ నట్లిప్పి దాంట్లోకి వెళ్ళి తీసేసిండ్రు. ఇక మళ్ళీ మేము ఆ నట్లన్నీ ఎక్కించుకొని మేము ఇక్కడ నుండి బయలుదేరినాం ఫ్రెండ్స్. ఈ ముండ కొడుకులు చేయబట్టి ఆల్మోస్ట్ ఒక ఐదారు వేల డీజిల్ పోయిందని అనుకుంటాను. పకడోజీ ఓ జాలే అందరు. గాయస్, మనం డీజిల్ పోయిన కానుండి అయితే ఇక్కడ జియో బంక్లో డీజిల్ కొట్టిస్తాను. ఇక్కడ నుండి బరేలీ అయితే చాలా దగ్గరనే, అందుకోసమే ఓన్లీ అన్లోడ్ మందమే ఒక ఐదు వేల డీజిల్ అయితే కొట్టిస్తాను ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువ ఉంటే ఇబ్బంది అవుతుందని. ఫ్రెండ్స్, ఇక్కడ మన బరేలీ ఎంట్రన్స్లోనే టోల్ ప్లాజా దగ్గర మన వెహికల్ అయితే అన్లోడ్ అయింది కోల్డ్ స్టోరేజ్లో. మనం డీజిల్ కొట్టించుకొని వచ్చే వరకు ఆల్రెడీ మన గురించి హమాలోళ్ళు వచ్చి తీసుకొని పోయిండ్రు. ఇక్కడ వీళ్ళు ఫస్ట్ బండి మొత్తం లాట్ వైజ్గా అన్లోడ్ చేసి మళ్ళీ కౌంటింగ్ చేసుకొని లోపల పెట్టుకుంటారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన డీజిల్ పోయిన తర్వాతనైతే చాలా మూడంతా అప్సెట్ అయిపోయింది. ఇక నేను వీడియో కూడా తీయలేదు. ఎట్లా అంటే మన రాజు ఏం చేసిండంటే, రాజు రాజు టోల్గేటు
ఉంటుంది, ఒక అరవై నాలుగు కిలోమీటర్ల దాకా పోనీ అని చెప్పి అవర్ దాకా నేనే నడిపిన. ఆల్మోస్ట్ ఒక ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ హైవే మీద మూడు వందల యాభై కిలోమీటర్లు నడుపుడుతోటే నడుమును వచ్చింది. ఇక రాజుకి చూడుతోటి ఇక రాజు ఎట్లాగో ఆ టోల్ గేట్ కాడికి పోతాడు కదా అని చెప్పి నేను భరోసా కొద్దీ నేను వండుకుంటే ఆ రాజు ఏం చేసిండంటే మంచి టోల్ గేట్లు ఒక పాత పడ్డ టోల్ గేట్ కాడ ఆపిండ్రు. ఆడ లైటింగ్ లేదు, ఏం లేదు. ఇక దొంగలు సైలెంట్గా వచ్చి డీజిల్ తీసుకొని పోయిండ్రు. మా నాకు తెలిసి అందాకు ఒక యాభై అరవై లీటర్లు తీసిండ్రు కావచ్చు అని అనుకుంటాను. అంటే ఓ ఐదు వేల నుండి ఆరు వేల డీజిల్ తీసిండ్రు కావచ్చు అనుకుంటాను. లోడింగ్ అంటే అన్లోడింగ్ పాయింట్ కాడికి పోయి ఇక వచ్చే మందం ఉండే, ఇక గంతే ఉండే. ఇక డీజిల్ అంతా తీసేసిండ్రు. మూడంతా ఘోరంగా అప్సెట్ అయింది. ఇక నాకు ఏం అర్థం కాలే, అసలు వీడియో తీసే మూడు కూడా లేదు. అట్లా జరిగిపోయింది ఫ్రెండ్స్. మనం ఎప్పుడే కానీ ఇక నాకు ఇది ఎక్స్పీరియన్స్ అయింది కదా, మ్యాక్సిమం ఏమన్నా దాబాల కాడనే కానీ ఏమన్నా దాబాల కాడ ఇచ్చి అవసరమైతే వాచ్మెన్ ఉంటాడు కదా, వాచ్మెన్కి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చి ఇది చేయండి. ఇట్లా ఏడబడతాడా ఇప్పుడు రాజు తెలియదు కాబట్టి ఇట్లా జరిగిపోయింది. నేనంటే అసలే ఆప ఏడ మ్యాక్సిమం మనం ఆపితే బాగా హెవీగా నిద్ర వచ్చింటే మాత్రం ఖచ్చితంగా మంచి లైటింగ్ ఉన్న ఏరియా చూడాలి. డీజిల్ ట్యాంక్ కాళ్ళి అవసరమైతే మన మనిషిని తెలివితోటి ఉంచాలి. నేను ఇక ఎవరినా కానీ ఖచ్చితంగా ఇట్లా అనుమానం వచ్చేట్టు హండ్రెడ్ పర్సెంట్ తెలివితోటి ఉంచుతా. లేదంటే నేనన్నా తెలివితోటి ఉంటే కానీ ఇగో ఇట్లాంటి ఈ లెక్క కావద్దు. నాకైతే ఘోరంగా మూడ్ అప్సెట్ అయింది. ఇక వీడియో కూడా తీయలేదు ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే వీడియోస్ తీయలేదు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు చాలా రోజుల తర్వాత దాని గురించి మాట్లాడి ఈ వీడియోలో ఇక జాయింట్ చేసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో చాలా పెద్దగా అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక ముప్పై నిమిషాలేమో అయింది. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. ఇలా ఇలాంటి మంచి వీడియోలు కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మన కష్టాలకు సంబంధించిన ఇలాంటి మళ్ళీ ఎవరు కాకుండా జాగ్రత్త పడడానికి ఎంత మందం పోతుందో అంత మరకు డీజిల్ కొట్టించుకొని ఉంచుకోండి. ఎక్కువ తక్కువ డీజిల్ కొట్టించుకొని బండి ఏడబడితే ఆడ అనుకున్నాడు అయితే మంచిదైతే కాదు. ఇది నా సజెషన్. మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చింది అనుకుంటాను ఫ్రెండ్స్. జై హింద్, ఉంటాను.